సైజ్.
ఆలూరు నియోజకవర్గంలోని పి కోటకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన 9 విద్యార్థులు, 1 APSP పోలీసుగా సెలెక్ట్ అయిన వారికి సన్మాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా నాయకురాలు వైకుంఠం జ్యోతి, యువ నాయకులు వైకుంఠం సాయి దినేష్ హాజరయ్యారు. మండల కన్వీనర్ విజయభాస్కర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ ఉచిరప్ప, మాజీ ఎంపీపీ రామచంద్ర నాయుడు, పాఠశాల అధికారులు, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు, పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న రామచంద్ర నాయుడు అన్న గారికి ఈరోజు మా అక్క బుజ్జమ్మక్క గారు రాలేకపోయారు, వారికి కూడా మా నమస్కారం తెలియజేసుకుంటున్నాము. అలాగే మా తెలుగుదేశం పార్టీ దేవనకొండ మండలం నాయకులు చీరప్ప సార్ గారికి, విజయ్ భాస్కర్ గారికి, అలాగే మిగతా నాయకులందరికీ కూడా, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా ముందున్న విద్యార్థులకు, విద్యార్థినులకు కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం ఉద్దేశం ఏమిటంటే మీ అందరి కోసమే ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎందుకంటే వీళ్ళందరూ ఎంతో కష్టపడి ఈ కోటకొండ గ్రామం నుంచి దగ్గర దగ్గరగా 10 ఉద్యోగాలు సాధించడం అంటే అది ఒక చిన్న విషయం కాదు. ఎంతో వాళ్ళ వెనుక ఎంతో కష్టం ఉంటుంది. వాళ్ళందరి అభిప్రాయాలు, వాళ్ళందరి సూచనలు మీకు కూడా తెలియజేస్తే భవిష్యత్తులో మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ కార్యక్రమం ఉద్దేశం. దీని మీరందరూ కూడా పెద్దలందరూ ఈ గ్రామం గురించి, ఈ స్థలం ఇచ్చిన దాతల గురించి, అలాగే ఈ చదువు విలువ చెప్పిన సార్ వాళ్ళు, ముందు ఉన్న ఉపాధ్యాయుల గురించి, అందరి గురించి ఆల్రెడీ అందరు పెద్దలందరూ చెప్పినారు. అలాగే ఉద్యోగాలు పొందిన